ఈ ఫోర్ట్ చాలా మిస్టీరియస్. దీంట్లో ఒక వెల్ ఉందన్నమాట, అది స్టెప్ వెల్ త్రీ. ఆ వెల్ ఎందుకు అంత ఇది అంటే రెయిన్ వాటర్ స్టోరేజ్ చేయడానికి ఆ వెల్ కట్టారు నుయ్య. కానీ అది అంత ఎందుకు మిస్టీరియస్ అంటే దాంట్లో ట్రెజర్ ఉందనుకొని చాలా సంవత్సరాలు ఇది ప్రజలకి అలౌ లేదనమాట ఈ ఫోర్ట్కి. ఈ ఫోర్ట్ క్లోజ్ చేశారు, ఎవరిని అలౌ చేసేవాళ్ళు కాదు. సో ఇందిరాగాంధీ ఫస్ట్ వచ్చాక చాలామంది ఆర్మీ వాళ్ళని పంపించి ఆ వెల్లంతా మూడు నెలలు ఎతికారు ట్రెజర్ కోసం. ఆ తర్వాత మూడు రోజులు హైవే క్లోజ్ చేశారంట ఆ ట్రూప్స్ వెనక్కి రావడానికి.
लो जी, ये लो, पॉकेट ले तो देख लो, सौ सौ रुपये।
ఇక్కడ క్యాషే తీసుకుంటారంట, ఇక్కడ స్కానర్ లేదు. సో వీడు వందకి పది రూపాయలు ఎక్స్ట్రా తీసుకొని ఇచ్చాడు. యుద్ధాలు అయినప్పుడు వీటిలోంచి బాణాలు వేస్తారు. యుద్ధాలు అయ్యేటప్పుడు వీటిలోంచి కాల్చేవాళ్ళు, ఈ కన్నాల్లోంచి. కారు ఎంట్రీకి సపరేట్ టికెట్ ఉంది, కారు మీద పాయింట్స్కి రావచ్చు. అంత పెద్దది ఇది. ఇది వరల్డ్లోనే పెద్ద కెనన్.
దాంట్లోని యాభై కిలోలు యాభై కిలోలు గుండు పెట్టి వంద కిలోలు గన్ పౌడర్ కావాలంట దాన్ని ఫైర్ చేయాలంటే. థర్టీ వన్ ఫీట్ ఉంది, యాభై టన్నులు వెయిట్ ఉంటుందండి. దాంట్లోంచి కొడతారు గుండ్లు పెట్టి. ఈ ఫోర్ట్ చాలా మిస్టీరియస్. దీంట్లో ఒక వెల్ ఉందన్నమాట, అది స్టెప్ వెల్ త్రీ. ఆ వెల్ ఎందుకు అంత ఇది అంటే రెయిన్ వాటర్ స్టోరేజ్ చేయడానికి ఆ వెల్ కట్టారు నుయ్య. కానీ అది అంత ఎందుకు మిస్టీరియస్ అంటే దాంట్లో ట్రెజర్ ఉందనుకొని చాలా సంవత్సరాలు ఇది ప్రజలకి అలౌ లేదనమాట ఈ ఫోర్ట్కి. ఈ ఫోర్ట్ క్లోజ్ చేశారు, ఎవరిని అలౌ చేసేవాళ్ళు కాదు. సో ఇందిరాగాంధీ ఫస్ట్ వచ్చాక చాలామంది ఆర్మీ వాళ్ళని పంపించి ఆ వెల్లంతా మూడు నెలలు ఎతికారు ట్రెజర్ కోసం. ఆ తర్వాత మూడు రోజులు హైవే క్లోజ్ చేశారంట ఆ ట్రూప్స్ వెనక్కి రావడానికి. సో చాలామంది అంటారు అక్కడ ట్రెజర్ తీసుకురావడానికి ఆ మూడు రోజులు హైవే క్లోజ్ చేశారని. ఆ తర్వాత రీసెంట్గా కొన్ని సంవత్సరాల క్రితమే ఓపెన్ చేశారు, అప్పటిదాకా క్లోజ్ ఉండేది జనాలకి. ఇది పాపం రాజా మాన్సింగ్ ట్రెజర్ అంతా ఎక్కడుందో మరి ఇప్పుడు. నాకు అలాంటి ట్రెజర్ హంట్లు అంటే చాలా ఇష్టం. నా బుక్ కూడా అలాంటి ట్రెజర్ అంటే చదవండి, లూనావాలా ఫ్లిప్కార్ట్ అమెజాన్లో కొనుక్కొని, చాలా బాగుంటుంది.
ఇందాక నేను చెప్పిన మిస్టీరియస్ వెల్ అదే. ఎవరి చేతిలో పడిందో పాపం రాజా మాన్ సింగ్ ట్రెజర్ అంతా. మనకు కూడా వడ్డానం ఇస్తే బాగుండు, వరల్డ్ ట్రిప్ వేసేవాళ్ళు. ఇందాకడ వెళ్తే ఇందాకడ వెళ్ళాం కదా ప్లా ప్యాలెస్, అక్కడ కూడా అక్కడ కూడా కోహినూరు ఉండేది అనుకుంటా మేబీ, ఎందుకంటే అక్కడ రిప్లికా ఆఫ్ కోహినూర్ అని అని చెప్పి పెట్టాడు ఆ నాగర్ ఫోర్ట్లో. అది రాయల్ రాయల్ దర్బార్లో ఉంటుందంట రిప్లికా. పాపం బ్రిటిష్ వాళ్ళు మనం అన్నీ దొబ్బేసాక మనం రిప్లికాలే ఇంకా పెట్టుకోవాలి.
राइट
వీళ్ళు సావగొడుతున్నారు.
तो दिख रहा पानी? ये सबसे बड़ा टैंक है यहाँ का, एक सौ अट्ठावन फीट लंबा, एक सौ अड़तीस फीट चौड़ा, चालू चालू फुल गहरा है।
వాళ్ళు ఆడ మాట్లాడుతున్నాడు, మూతుల్లిపోతుంది చిరాగ్గాని సావగొడుతున్నారు అలా. వీళ్ళు గైడ్ కాదు గైడ్ కాదు అని చెప్పి బాగా మీద మీదకి వచ్చి మాట్లాడుతున్నారు. కాసేపు ప్రశాంతంగా ఉండట్లేదు, తలనొప్పి తెప్పిస్తున్నారు. ఇదే పైన చూపించా కదా ట్యాంక్, ఆ ట్యాంక్ లోపల ఇది ఇంతకుముందు ఓపెన్ ఉండేదంట. ఒక అమ్మాయి పడిపోయి చచ్చిపోయిందంట ఫోటోల కోసం అని. సో ఇది కూడా క్లోజ్ చేస్తారు. లోపల చాలా రూముల్లో ఉంది అనుకుంటున్నా, ఏవో కిటికీల్లా ఓపెన్ ఉన్నాయి ఆ రైట్ సైడ్. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది కదా. ఇది యాభై రెండు అడుగుల వెడల్పు, అరవై తొమ్మిది అడుగుల లెంత్, అరవై తొమ్మిది అడుగులు పొడవు, సారీ అరవై తొమ్మిది అడుగులు పొడవు, యాభై రెండు అడుగులు లోతు. చాలా పెద్దది. వాళ్ళు ఫ్రీగా చెప్తాం ఫ్రీగా చెప్తాం అని వెనకొస్తున్నారు. ఫ్రీగా ఎవడేం చేస్తాడు, లాస్ట్లో డబ్బులు అడుగుతారు. ఈయనే ఈయనెవరు?
ले लो फोटो को, जल्दी बना है, फोटो खींचना ले लो, मना नहीं है। ये बनी बना ये शादी फोटो है सर, ये फौज की फोटो है, एक ये पाकिस्तान है, फोटो ले लो।
ఈ ఆర్మీ డ్రెస్సెస్ అప్పట్లో.
ये महाराजा jaipur का राजा, दिया कुमारी के फादर, और ये महाराजा वही दिया कुमारी के father sir, India army.
ఓ
Photo भी ले लो, फोटो जल्दी नहीं है, ले लो photo.
Indian army, okay.
India army
అప్పట్లో ఫోర్ట్.
ये मैप, हाँ फोटो ले लो।
ओके, नहीं नहीं देखा नहीं, बाहर का है, सेकंड बोर्ड था, सेकंड बोर्ड था।
ఏ ఏ ఫోటే?
ये मैप नहीं है, चांदी होते, चावड़ी छावड़ी होते ना, वो ऐसा।
ఓకే హే.
हाँ जी, फोटो ले बताए।
ఓకే, ఈయన ఒక కింగ్.
हाँ पेंटिंग
ఈ పెయింటింగ్ మోనాలిసా ఇన్స్పైర్డ్ అనుకుంటా.
और पेंटिंग
ఎటు నుంచి చూసినా మనకాసి చూసినట్టు కనిపిస్తుంది.
हाँ, ये नेम जानते हैं आप, लेडी डायना, जल्दी का काम नहीं हमारा लेडी डायना, ये मरी अभी।
డయానా.
ये मान सिंह जी, jaipur महाराजा, जय माँ साहब पिक्चर। Okay sir. ये मम्मी और पिताजी, father, late father.
Okay,
Okay, photo लो बेटा, आते ही टच करो, हाथ
ఈయన మాన్ సింగ్ కొడుకు. అప్పట్లో ఇచ్చిన మెడల్స్.
సమోసా తింటావా?
మనం అడగకుండానే సావ కొడుతున్నారు వెనకాతలు వచ్చి వచ్చి ప్రతి దగ్గర. అంతా చెప్పాక టిప్స్ ఏమైనా ఇవ్వండి. ఎక్కడి నుంచి తెస్తాం మనమే? ఆడెవడికో యాభై ఎక్స్ట్రా ఇచ్చి ఐదు వందలు తీసుకున్నాం ఈ మాత్రం తిరగడానికి. ఎంట్రీ టికెట్కే డబ్బులు మన దగ్గర క్యాష్ లేక. అయినా సరే ఇరిటేటింగ్గా ఉంటుంది, మనం పీస్ఫుల్గా చూడలేం కూడా అలా ఆ ఎక్స్ప్లెనేషన్. పాత ఏంటిది?
కరెక్ట్గా చూస్తే కానీ నేను చేస్తాను.
పేపర్ ప్రింటింగ్ మిషన్లో ఉంది నాకైతే. ఇదేంటిది? ఉయ్యాలా పలకైనా టైప్లో ఉంది.
అయితే ఏవో బాండి.
ఇవన్నీ రూములే, అన్నీ క్లోజ్ చేస్తారు. మనం వియత్నాంలో కేవ్కి వెళ్ళాం కదా, అలా ఉంది. ఇక్కడ నుంచి వ్యూ అయితే చాలా సూపర్గా ఉంది. పీకాక్స్, ప్యారెట్స్, ఆ చెట్టు నిండా పీకాక్ ప్యారెట్సే, గోడ మీద ఉన్నాయి పీకాక్స్. అవన్నీ ప్యారెట్స్, అవన్నీ నెమళ్ళు.
వాళ్ళు ఇలా భోజనాలు చేసేవాళ్ళేమో. అబ్బాయిలకి వేరు, అమ్మాయిలకి వేరు. ఇది రాయల్ లేడీస్ కంట. డైనింగ్ హాల్ కూడా వేరు. ఇదంతా కిచెన్. మొత్తం కన్ఫ్యూజింగ్ ఉంది, ఎటు నుంచి ఎటు వెళ్ళాలో కూడా అర్థం కావట్లేదు ఇది. మనం షో కావాలంటే వేస్తాడంట ఎక్స్ట్రా అమౌంట్ తీసుకొని, ఎక్స్ట్రా కాదు దానికి అమౌంట్ తీసుకొని. ఈ బల్బులతోనే ఇంత చీకటిగా ఉంది, అప్పట్లో క్యాండిల్ లైట్తోని దీన్ని ఎలా వెలిగించేవాళ్ళు, అంత చీకటిగా ఉంది. ఇది డాన్సింగ్ హాల్లా ఉంది, చాలా పెద్దది ఫోర్టు. ఇది నాలా క్యూట్గా ఉంది, చిన్న ఫిరంగి. ఇది ఇంకా బుడ్డది, దీంట్లో వేసే తోటాలు అనుకుంటావి. గన్ పౌడర్, టైం బాంబు,
मसाल।
ఇదే కెనాన్ బాల్ గుండు, చిన్న చిన్నవి, బొడ్డు బొడ్డువి, పెద్ద పెద్ద. మనం వచ్చినప్పుడు కరెంట్ పోయింది ఇక్కడ.
ये शिव के नाम पे शिव बाण है, राम जी के नाम पे राम बाण है।
ఇది బాగుంది, దగ్గరికి పెట్టు. ఇవన్నీ చిన్న చిన్నవి, ఆ చిన్న చిన్న గుండ్లు వీటికి వాడతారేమో.
बुलाई यहाँ का
కిందకి వార్ సూట్, అది వార్ సూట్. మనం వచ్చినప్పుడే కరెంట్ పోయింది చెత్తలాగా. ఇవన్నీ బొట్టవి. యుద్ధం వచ్చినప్పుడు ఊతారేమో మేబీ, రోజు సాయంత్రం కూడా ఊతారేమో. అన్నిటికన్నా ఈ ఫోర్ట్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. మొత్తం తిరిగేసరికి కాళ్ళు నొప్పులు వచ్చేసి దెబ్బకి. మూసేస్తారని గబగబా తిరిగా, దాంట్లో కాస్త ఈ కరెంట్ ఒకటి పోయింది. ఇవాళ ప్రకృతి కోఆపరేట్ చేయలేదు లాస్ట్లో. చిన్నదే కదా, ఆ చిన్న వీడియో అడ్జస్ట్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. అన్నిటికన్నా ముఖ్యంగా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా కొత్త వీడియోస్ కోసం ఈ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.